కుంభమేళాకు వేళయింది. మహా కుంభమేళా ప్రారంభం కానుంది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో ఈ కుంభమేళా జరుగుతుంది. పన్నెండు సంవత్సరాల తర్వాత కుంభమేళా వస్తూ ఉండడంతో ఇందులో పాల్గొనేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఈ కుంభమేళాలో ఎలాగైనా ఒక్కసారైనా పాల్గొనాలి అనేది హిందువుల ప్రతి ఒక్క కల. ఈ కుంభమేళాలో పాల్గొంటే సర్వశక్తులు లభించడంతో పాటు మోక్షం కలుగుతుందని నమ్ముతారు. ఈ కుంభమేళాలో పాల్గొన్న వ్యక్తులు అక్కడి నుంచి కొన్ని వస్తువులు తీసుకువెళతారు. ఈ వస్తువులు తెచ్చుకోవడం వల్ల అనేక విధాలుగా మంచి జరుగుతుందని నమ్ముతారు. అసలు అక్కడి నుంచి ఎలాంటి వస్తువులు తీసుకుంటే మంచిది, వాటి వల్ల ఎలా మంచి జరుగుతుందో చూద్దాం. కుంభమేళాలో పాల్గొనే ప్రతి ఒక్కళ్ళు గంగాజలం తీసుకొస్తారు. గంగాజలం అత్యంత పవిత్రమైంది. ఇక్కడికి వచ్చేవారు గంగాజలాన్ని ఇంటికి తీసుకువెళతారు. ఇంట్లో గంగాజలం చల్లితే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కుంభమేళాలో పాల్గొనే సందర్శకులు తమ వెంట త్రివేణి సంగమం నేల తీసుకెళ్తారు, అంటే మట్టి. ఈ ప్రదేశంలో గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి కాబట్టి ఇక్కడ నేల దైవిక శక్తి కలిగిన నేల. అందుకే అక్కడ మట్టిని తీసుకెళ్తారు. కుంభమేళాలో పాల్గొనే సందర్శకులు తమ వెంట శివలింగాన్ని తీసుకుని దేవుని గదిలో పెట్టి పూజిస్తారు. దేవుళ్ల గదిలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేయడం వల్ల మంచి కలుగుతుంది. తులసిని కుంభమేళా నుండి కూడా తెస్తారు. మన ఇంట్లో నాటడానికి సులభంగా తీసుకురావడానికి అనుకూలమైన చిన్న చిన్న మొక్కలని తెచ్చుకుంటారు. తులసిని తెచ్చి ఆ తులసిని మన ఇంట్లో నాటి ప్రతిరోజు పూజ చేసుకుంటే మంచి జరుగుతుందని నమ్మకం.